ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఓం హరిమర్కటమర్కటాయ నమః. 2024 సంవత్సర ద్వాదశ రాశుల ఫలితాలు. 2024 కుంభరాశి వారి ఫలితాలు. ఈ రాశి వారికి గురుడు ఏప్రిల్ వరకు తృతీయ స్థానంలో సంచరించి మే తర్వాత చతుర్థ స్థానంలో సంచారం. శని సంవత్సరం అంతా జన్మరాశిలో సంచారం. రాహు ధనస్థానంలో, కేతువు అష్టమ స్థానంలో ఈ సంవత్సరం అంతా కూడా సంచారం. ఈ రాశి వారికి ఏలినాడు శని జరుగుతున్నది. గురు సంచారం వలన ఏప్రిల్ వరకు కూడా బంధుజనంతో మనస్పర్ధలు, అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఇతరులతోటి వాదనలకు, కలహాలకు దూరంగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. ఆ తర్వాత మే నెల తర్వాత కూడా గురు సంచారం అనుకూలంగా లేదు. వ్యవహారాల్లో ఆందోళన పెరుగుతుంది. దూరపు ప్రయాణాలు, దూరపు అనవసరమైన ప్రయాణాలు చేయవలసి వస్తుంది. లాభం ఉండదు. గురుబలం అంతంత మాత్రం ఉండడు చేత ఈ యొక్క జీవితాన్ని, ఈ సంవత్సరం జీవితాన్ని ఒక ప్రణాళికాబద్ధమైన జీవితాన్ని విధానం అలవాటు చేసుకోవడం మంచిది. సమాజంలో గౌరవ మర్యాదలు తగ్గకుండా వ్యవహరించుకోవాలి. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త అవసరం. విద్యార్థులు పట్టుదలతోటి చదవాలి. ప్రభుత్వ సంబంధిత వ్యవహారాల్లో కూడా ఆటంకాలు ఏర్పడతాయి. వ్యవహారాల్లో బుద్ధి నిలకడలేక ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. ఉద్యోగస్తులకు స్థానచలనం మరియు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది ఈ సంవత్సరం. ఆదాయం మరియు ఖర్చు రెండూ కూడా సమానంగా ఉంటాయి. ఆదాయానికి సరిపడా ఖర్చులు కూడా పెరుగుతాయి. బంధుమిత్రులతోటి లేదా కుటుంబ సభ్యులతోటి అందరితో కూడా స్నేహపూర్వకంగా వ్యవహరించాలి. అలాగే శని జన్మరాశిలో సంచారం. ఈ సంచారం సామాన్యంగా ఉంటుంది. ఇష్టం లేని కష్టతరమైనటువంటి ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆ యొక్క ప్రయాణాల్లో కూడా అవరోధాలు, ఆటంకాలు కూడా ఏర్పడతాయి.
అలాగే మానసిక ఆందోళన, ఈ యొక్క శని సంచారం వలన ఎప్పుడు కూడా మానసిక ఆందోళన, ఏదో విధంగా అనారోగ్య సమస్యలు కూడా ఎప్పుడూ కూడా చికాకు పుట్టిస్తూ ఉంటాయి. వ్యాపారాల్లో ఒక్కసారిగా ధనలాభం, ఒకసారి ధనలాభం కలుగుతుంది, మరొకసారి ధన నష్టం కూడా ఒకసారిగా కలుగుతూ ఉంటుంది. ఇలాగా హెచ్చుతగ్గులు జరుగుతూ ఉంటాయి. రాహుకేతు సంచారం కూడా అనుకూలమైనది కాదు ఈ సంవత్సరం. ఈ సంవత్సరం ఈ సంచారం వలన, రాహుకేతు యొక్క సంచారం వలన ఇతరులతోటి అకారణంగా కలహాలు కూడా వస్తూ ఉంటాయి. సమాజంలో అపకీర్తి, మానసికంగా శారీరకంగా బలహీనపడతారు. ఎప్పుడూ కూడా నిరుత్సాహంతో నిరాశ నిస్పృహలకు గురవుతూ ఉంటారు. తలపెట్టిన పనులు ఏదైనా సరే పని చేద్దామంటే వాటిలో ఎప్పుడు కూడా ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. ప్రభుత్వ అధికారులతో ఇబ్బందులు ఉద్యోగులకు. మీరు ఆశించిన ఫలితాలు గనక పొందాలనుకుంటే ఓర్పు సహనంగా ఉన్నట్లయితే మీరు ఆశించిన ప్రయోజనాలన్నీ కూడా పొందగలుగుతారు. చేయవలసిన పనులు ఏదైనా పని చేద్దామనుకుంటే వాటిని పట్టుదలతోటి ఒక నిర్ణయానికి వచ్చి ఒక దృఢమైన సంకల్పంతో గనక చేసినట్లయితే ఆ పనులన్నీ కూడా సక్రమంగా పూర్తి కాగలవు. అనవసరమైన వ్యక్తులతో కానీ సంభాషణ కానీ, అనవసరమైన వ్యక్తులతో సంభాషణ మాట్లాడడం, అలాగే చర్చలు ఏదైనా జరపడం, సమావేశాలు పెట్టడం, ఇవన్నీ కూడా వాటికి అన్నిటి కూడా దూరంగా ఉండడం చాలా మంచిది ఈ సంవత్సరం. లేదంటే ఇబ్బందులకు గురవుతారు. అలాగే ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నత అధికారులతోటి ఓర్పుతోటి సహనంతో మెలగాలి. జీవిత భాగస్వామి మరియు కుటుంబ సభ్యులు మీ యొక్క వారి యొక్క సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. కొన్ని ఆకస్మిక సంఘటనలు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఈ సంవత్సరం ఈ రాశి వారికి గోచార బలం సామాన్యంగా ఉన్నది. జాతకరీత్యా బలంగా ఉన్నట్లయితే పర్వాలేదు. జన్మశని అలాగే అష్టమకేతువు వలన ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. నిత్యము కూడా దైవతారాధన, దేవతారాధన చేస్తూ మరియు తరచూ సుందరకాండ పారాయణ, దుర్గారాధన చేయడం వలన మరిన్ని శుభ ఫలితాలు పొందగలరు. ఓం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.